మీ ఫేస్ మీద పింపుల్స్ ఎక్కువ ఉన్నాయని బాధపడుతున్నారా? మీ ఫేస్ మీద పింపుల్స్ని తగ్గించడమే కాదు, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చల్ని కూడా ఇది వెంటనే తగ్గించేస్తుంది. Hi friends, welcome back to our channel. నేను విజయశ్రీ. ఈ రోజు ఒక మంచి నాచురల్ ఫేస్ PACK మీతో షేర్ చేస్తాను. ఇది అప్లై చేయడం వల్ల పింపుల్స్ తగ్గుతాయి, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు తగ్గిపోతాయి, ఎక్సెస్ ఆయిల్ రాకోకుండా ఉంటుంది, స్కిన్ స్మూత్గా అవుతుంది. ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళే కాదు, డ్రై స్కిన్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు, అందరికీ సెట్ అవుతుంది. ఇది మనం వారంలో రెండు నుంచి మూడు సార్లు యూజ్ చేయొచ్చు. ఇది న్యాచురల్ రెమెడీ కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా లేట్ చేయకోకుండా ప్రిపరేషన్ అండ్ అప్లికేషన్ చూసేద్దాం పదండి. ఈ రెమెడీ కోసం మనం యూజ్ చేసే మెయిన్ ఇంగ్రీడియంట్ ములగాకు అండి. మురుంగా లీవ్స్ అంటాం, లేదంటే డ్రమ్ స్టిక్ లీవ్స్ అంటాం కదా. ఈ ములగాకు మన స్కిన్కి చాలా మంచిది. మీరు తిన్నా మంచిది, లేదంటే అప్లై చేసుకున్నా మంచిది. హెయిర్కి కూడా అప్లై చేయొచ్చు. ఈరోజైతే ఒక మంచి ఫేస్ PACK చూపిస్తాను. మీ ఫేస్ మీద పింపుల్స్ని తగ్గించడమే కాదు, మీ స్కిన్ కలర్ని కూడా ఇది ఇంప్రూవ్ చేస్తుందండి. అంటే స్కిన్ మొత్తం ఈవెన్ టోన్లోకి తీసుకొచ్చి మంచి మాయిశ్చరైజింగ్గా కూడా చేస్తుంది. ఫస్ట్ ములగాకు తీసుకొని ఇలా పెట్టేసుకోండి. మీ ఫేస్ ప్యాక్కి అంటే ఎంతమందికి చేస్తున్నారో అంత క్వాంటిటీ తీసుకుని ఇది మీరు మిక్సీ చేసుకోవాలి. మీరు కావాలంటే ఒకటేసారి ములగాకు ఎక్కువ తెచ్చేసుకుని సన్ డ్రై చేసుకోండి, ఎండలో ఎండబెట్టేయండి. ఎండబెట్టేసి ఒక్కరోజు ఎండబెడితే సరిపోతుంది. దీన్ని మనం పౌడర్ చేసేసుకుని చక్కగా సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది మీరు యూజ్ చేయొచ్చు. ఇప్పుడైతే నేను ఫ్రెష్గా గ్రైండ్ చేశాను, కొంచెం వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేశాను. దీంతో ఫేస్ PACK రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేను టూ పీపుల్కి అంటే ఇద్దరికి మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ మన ములగాకు పేస్ట్ తీసుకున్నాం. మీరు వాటర్ ఎక్కువ కలపొద్దు, జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి, సరిపోతుంది. ఈ ములగాకులో మనకి మంచి మాయిశ్చరైజింగ్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ ఇందులో మనం గంధం యాడ్ చేసుకోవాలి. సో శాండిల్వుడ్ కూడా చాలా మంచిది, మన స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ మీకు పింపుల్స్ ఉన్నా కానీ వాటిని సూదింగ్ చేయటానికి, అక్కడ మచ్చలు పడుకోకుండా చేయటానికి గంధం బాగా హెల్ప్ అవుతుందండి. ఈ రెండింటిని మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ మీకు మరీ ఇది మిక్స్ చేసిన తర్వాత ఇలా పేస్ట్ లాగా లేదు అంటే కనుక కొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొంచెం కలుపుకోండి, పేస్ట్ లాగా వచ్చేస్తుంది. మీకు కన్సిస్టెన్సీ అయితే ఇలా రావాలి. నేను అప్లై చేస్తున్నాను కదా, అలా ఉండాలన్నమాట, పేస్ట్ లాగా ఉండాలి. ఇది మీ ఫేస్ మీద అప్లై చేసుకోవటం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. మీ స్కిన్ అయితే చాలా స్మూత్గా వస్తుంది అండ్ గ్లోయింగ్గా వస్తుంది. నాకు ఆల్రెడీ మ్యాంగోస్ ఎక్కువగా తిని ఈ చీక్స్ ఏరియా మొత్తం పింపుల్స్ వచ్చినాయి. నేను అప్పుడు ములగాకే యూజ్ చేశాను, అందుకనే నేను మళ్ళీ మీకోసం షేర్ చేస్తున్నాను.
ఏ రెమెడీ అయినా కానీ నేను ట్రై చేసి రిజల్ట్ వస్తేనే మీతో షేర్ చేస్తాను. అందుకనే మంచి మంచి రెమెడీస్, మంచి మంచి రిజల్ట్ వచ్చేవి కావాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈ మధ్య నేను అసలు సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పట్లేదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోతున్నారు కొత్తగా చూసేవాళ్ళు. సో అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్ మొత్తానికి ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఈ ఫేస్ ప్యాక్ని మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసుకోవచ్చండి. మీరు ఇది ఓన్లీ ఫేస్కే కాదు, నెక్ కానీ, నెక్ బ్యాక్ సైడ్ చాలామందికి పింపుల్స్ ఉంటాయి, ఆ ప్లేస్లో కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఫేస్ మొత్తానికి నెక్కి కూడా అప్లై చేసేసుకుని అలా ఉంచుకోవచ్చు. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోవాలి. అంటే మీరు సోప్ కానీ ఫేస్ వాష్ కానీ పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ గోరువెచ్చటి నీళ్ళతో కడిగితే సరిపోతుంది. ఇది ఓన్లీ పింపుల్స్ని తగ్గించడం కాదండి, స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది, మంచిగా మాయిశ్చరైజింగ్ చేస్తుంది, ఎక్కువ జిడ్డు లేకోకుండా ఆయిల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి ఇలా డ్రై అయిపోతుంది. డ్రై అయ్యే లోపల మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసేయండి. సో చూసారు కదా, కంప్లీట్గా డ్రై అయిపోయింది. మీరు మాత్రం సోప్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, చేయొద్దు. సో వన్స్ ఇలా డ్రై అయిపోయిన దాన్ని నేను వాష్ చేసుకొస్తాను. వాష్ చేసుకొచ్చిన తర్వాత చూడండి, స్కిన్ అయితే చాలా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. అండ్ నా చీక్స్ దగ్గర వచ్చిన పింపుల్స్ తగ్గినాక నాకు అక్కడ అసలు మచ్చలు కూడా పడలేదు. నాకు అంతకుముందు పింపుల్ వచ్చినప్పుడు మచ్చ ఎంత దారుణంగా పడిందంటే త్రీ టు ఫోర్ మంత్స్ పట్టింది ఆ మచ్చని తగ్గించుకోవడానికి. అండ్ ఇప్పుడు నేను ఇంకొక తప్పు ఏం చేశానంటే, రీసెంట్గా అక్కడ స్కిన్ని కొంచెం స్క్రాచ్ చేశాను, అంటే గోకినట్టు చేసేసరికి మళ్ళీ అక్కడ స్కిన్ డ్యామేజ్ అయ్యి మళ్ళీ మచ్చ పడింది. సో అందుకని నేను మీకు క్లారిటీగా నా ఎక్స్పీరియన్స్తో నేను మీకు చెప్తున్నాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. మీరు ట్రై చేసి మీ రిజల్ట్ నాతో షేర్ చేయటం మర్చిపోవద్దు. Thank you so much for watching. Take care. Bye. Love you all.